Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం 2వ సమూయేలు 7వ అధ్యాయం 9వ వచనం. లోకములోని ఘనులైన వారికి కలుగు పేరు నీకు కలుగజేసి ఉన్నాను. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకానుసారంగా పేరు ప్రఖ్యాతులు కలగాలి అంటే ఏదో ఒక ప్రత్యేకత మనం కలిగి ఉండాలి. డబ్బు, సంపద, అందచందాలు, హోదా, ఐశ్వర్యము ఇలా ఏదైనా కావచ్చు. చాలా మంది పేరు ప్రఖ్యాతుల కోసం ప్రయాసపడుతూ డబ్బును, సమయమును ఖర్చు పెడుతూ ఉంటారు. కానీ ప్రభువు ఈరోజు సెలవిస్తున్న వాక్కు, లోకములోని ఘనులైన వారికి కలుగు పేరు నీకు కలగచేసి ఉన్నాను. అవును, నీకు అడ్రస్ లేకుండా, నువ్వు ఎవరో ఈ ప్రపంచానికి తెలియక ఇంతకాలము ఒక అనామకురాలిగా, అనామకుడిగా ఉండొచ్చు. కానీ ఈరోజు లోకములోని ఘనులైన వారికి కలుగు పేరు నీకు కలగబోతూ ఉంది. ఆమెన్. ఈ వాగ్దానాన్ని నమ్మి విశ్వసించి ప్రార్థించు, తప్పక నీ జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడుతుంది. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, ఎంతమంది బిడ్డలు ఈ మాటలు వింటూ ఉన్నారో వారి జీవితంలో ఈ వాగ్దానాన్ని నమ్మే విశ్వాసమును దయచేయండి. వారిని, వారి కుటుంబాలను కాపాడి దీవించండి. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి. ఆమెన్. ఆమెన్. ఆమెన్.